మీ సురేష్ యాదవ్, ఉస్మానియా యూనివర్సిటీ. నిన్ననే డ్రామారావు ఒక నాటకం మొదలుపెట్టిండు. ఏం మొదలు పెట్టిండు అయ్యా కేటీఆర్ గారంటే, మునుగోడు ప్రజలారా ఓటేసి గెలిపించండి, నేను గ్రామాన్ని దత్తత తీసుకుంటా అని చెప్పిండు. గతంలో ఎలక్షన్ లో వాళ్ళ అయ్యా గిట్లనే మాయ మాటలు చెప్పిండు. సాగర్ నియోజకవర్గం గుర్రంపోడు మండలం ఈ పోచంపల్లి గ్రామం, పోచంపల్లి గ్రామంలో ప్రస్తుతానికి మనం ఉన్నాం. గిట్లనే ఈ సాగర్ నియోజకవర్గాన్ని దత్తత తీసుకున్న దత్తత తీసుకుంటా అని చెప్పి ఐదు కిలోమీటర్లు ఒట్టిపాడు గ్రామం నుంచి పోచంపల్లి గ్రామం వరకు ఐదు కిలో ఐదు కిలోమీటర్ల వరకు రోడ్డే లేదు. ఫుల్ వర్షాలు వస్తే ఈ ఈ గ్రామం వాళ్ళు ఇక్కడికి వచ్చే పరిస్థితి లేదు. ఇంకెందుకు డ్రామాలు దింగుతారు రాబాయ్? ఇంకా అయ్యా కొడుకులు ఎన్ని డ్రామాలు దింగుతారు ఇంకా? ఒకసారి చూడండి, ఇక్కడ వరకు ఇలా బురద గ్రామ ప్రజల పడుతున్న అవస్థలు చూడండి. ఐదు కిలోమీటర్ల ఇంతవరకు ఇంతవరకు పోచంపల్లి వరకు ఈ ఎమ్మెల్యే భగత్ అట, ఎమ్మెల్యే అనే భగత్ టీఆర్ఎస్ లీడర్ ఇంతవరకు వచ్చిన పాపానా లేదు. ఇగో వీళ్ళకి రోడ్లు వేసిన పాప లేదు. మరొకసారి మునుగోడు ప్రజల్ని మోసం చేయడానికి డ్రామాలు పడుతుర్రు. ప్రజలారా దయచేసి గమనించండి. ఆల్రెడీ హుజూర్ నగర్ లో వాళ్ళ అయ్య గట్నే చెప్పిండు మాయమాటలు. ప్రజలారా దయచేసి గమనించండి. ఆల్రెడీ హుజూర్ నగర్ లో వాళ్ళ అయ్య గట్నే చెప్పిండు మాయమాటలు. అదే విధంగా సాగర్ లో గట్నే దత్త తీసుకుంటా అని చెప్పిండు. ఇగో దత్త తీసుకున్న నియోజకవర్గమే గిట్లుంది, వాళ్ళ అయ్య దత్త తీసుకుని ఇక కొడుకు మళ్ళీ కొత్త డ్రామా మొదలు పెట్టిండు. అందుకనే మునుగోడు ప్రజలారా, చైతన్యవంతులారా, ఖచ్చితంగా చెప్పు దెబ్బ టీఆర్ఎస్ కి చెప్పు దెబ్బ కొట్టి రాజగోపాల్ రెడ్డిని అధిక మెజార్టీతో గెలిపించాలని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల తరపున వేడుకుంటున్నాం.